A P municipal workers and employees union C I T U Nellore నగరపాలక సంస్థ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద మూడో రోజుకు చేరిన రిలే నిరాహార దీక్షలు. ఈ రిలే నిరాహార దీక్షలను ఉద్దేశించి సిఐటియు నెల్లూరు రూరల్ అధ్యక్షులు ఎం సుధాకర్ మాట్లాడారు. అరవై సంవత్సరాలు నిండిన మున్సిపల్ కార్మికులకు ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించకుండా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేస్తున్నారు. చనిపోయిన మున్సిపల్ కార్మికులకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని, వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, తొంభై మూడు మంది అరవై సంవత్సరాలు నిండాయని ఇంటికి పంపించడం జరిగిందని, జులైలో పద్నాలుగు రోజుల సమ్మెకాలపు జీతాలు వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రిటైర్మెంట్ కొత్త చేతులతో ఇంటికి పంపిస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని, అదేవిధంగా చనిపోయినటువంటి మున్సిపల్ కార్మికులకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా పద్నాలుగు రోజుల పాటు మనం సమ్మె చేయడం జరిగింది. సత్యకాలపు జీతాన్ని వెంటనే విడుదల చేయాలని ప్రధాన డిమాండ్లతో మనం ఇక్కడ శిబిరంలో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా మూడో రోజుకి ఈ రోజు చేరింది. ప్రధానంగా ఈ అరవై ఐదు సంవత్సరాలకి రిటైర్మెంట్ అయిన తర్వాత మనల్ని కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా కొత్త చేతులతో ఇంటికి పంపించే పరిస్థితి ఈ నెల్లూరు నగరపాలక సంస్థలో ఉంది. అయితే ఇప్పటి వరకు మనం A P municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించాం, అనేక అర్జీలు సమర్పించాం, ప్రజాప్రతినిధులు కలిసాం, వాళ్ళకు కూడా వినతి పత్రాలు ఇచ్చాం. అయినప్పటికీ ఇంతవరకు స్పందించే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో మన నెల్లూరు నగర ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు మన ఓటుతో గెలిచి మన అదృష్టంగా భావించాం. మున్సిపల్ శాఖ మంత్రిగా మన నారాయణ గారే చేపట్టడం జరిగింది. మన సమస్యలన్నీ కూడా తీరిపోతాయని మనం భావించాం. అయితే ఏ ఒక్క సమస్య కూడా మన పరిస్థితి పరిస్థితి లేదు. అందువల్ల మన సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా ఈ శిబిరాన్ని ఎత్తేది లేదని చెప్పి నిన్న మున్సిపల్ కార్మికులందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి వారి కోరిక మేరకు వారి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వారికి క్రియేటివ్ గా అండగా ఉండి వాళ్ళ వారసులకు ఉద్యోగాలు వచ్చే వరకు, చనిపోతే ఎక్స్రే చెల్లించేంత వరకు కూడా శిబిరాన్ని తీసేది లేదు. దీన్ని ఇట్టే కొనసాగిస్తామని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం ఉద్దేశించి కత్తిసేనని మాట్లాడతాం. పన్నా ప్రసాద్ మాట.
ఈఎస్ఐ కార్మిక మన డ్రైవర్స్ ఆపేస్తున్నారు. ఉదయం లేస్తే చెత్త చెదారాల మధ్య తిరిగే డ్రైవర్స్ కి అది ఎందుకు వర్తించదు? అలాగే కనీసం హెల్త్ కార్డులన్నా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి హెల్త్ కార్డులన్నా మనకు మంజూరు చేయమని చెప్పి మనం ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే చాలా మందికి కొన్ని మా మస్టర్ పాయింట్ లో డివిజన్ లో తిరిగినప్పుడు వాళ్ళకి సరైన సదుపాయాలు లేవు. అంటే మన గ్లౌజులు కానీ, చీపురు కట్టలు కానీ, కాలువ పారలు కానీ అవి కూడా కనీసం కనీస వసతులు కల్పించకుండా పనులు చేయమంటున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యని ఖండిస్తున్నాము. అలాగే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్లు, అలాగే వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మున్ముందు మరింత ఈ ఈ సమ్మెను మరింత ఉధృతం చేసి ఇక మరింత మిగతా వాళ్ళు కూడా కూడగట్టుకొని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.